హాయ్ అండి, welcome back to Maa Kutumbha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉగ్గాని. ఎవరికైనా నచ్చుతుంది, చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు తింటారు. మనకి టిఫిన్స్ చేయడానికి టైం లేనప్పుడు ఇలా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా హీట్గా అయిన తర్వాత చాలా ఆయిల్ తక్కువ ఆయిల్ పడుతుంది. మేమైతే మురుమురాలు అంటాం, కొంతమంది ఏమో మరమరాలు అంటారు. హెల్త్కి చాలా మంచిది, ఎవరైనా తినొచ్చు. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా తినొచ్చు. కొంతమంది దీంట్లో పప్పుల పొడులు వేసుకుంటారు, నువ్వుల పొడి, పల్లీల పొడి వాడతారు. కానీ నేనేం వాడట్లేదు, సింపుల్గా చేసేస్తున్నాను. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనము పోపు గింజలు వేసుకోవాలి. కొంతమంది ఇంగువ కూడా యాడ్ చేస్తారు, కానీ నేను యాడ్ చేయట్లేదు. నేను సిమ్ మామూలుగా ఆవాలు ఇంకా జీలకర్ర వేసాను అంతే. ఇప్పుడు మనము అవి రెండు బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్ వేసుకొని అవి కూడా బాగా ఎర్రగా వేగాలి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఇందులో ఆలు టమాటా కూడా వేసుకుంటారు, కానీ నేను ఏం వేయట్లేదు. జస్ట్ నేను ఆనియన్ ఒకటే వేసాను. ఆనియన్ రెడ్గా అయిన తర్వాత కొంచెం కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పోపు మాడనివ్వద్దు, పోపు మాడితే టేస్ట్ ఉండదు. అలాగే పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు కూడా కొంచెం బాగా వేయించాలి. అది కూడా కొంచెం లైట్ కలర్ వచ్చే వరకు అలాగే ఫ్రై చేసుకోవాలి. బాగా వేగితే టేస్ట్గా ఉంటాయి. సో దానికోసం ఇంకా కొంచెం సేపు మనం వేయించుకుంటే మంచిది. మా ఇంట్లో మా అల్లుడు మాకు మా కోడలికి చాలా ఇష్టం ఉగ్గాని అంటే. వాళ్ళకి మేము అప్పుడప్పుడు లంచ్ బాక్స్ కూడా పెడుతుంటాం. ఇది మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ మంచి పచ్చివాసన వెళ్ళే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అది స్మెల్ ఉంటుంది కదా, అది స్మెల్ పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకుంటే మంచిది. ఇప్పుడు మనం కొంచెము పసుపు యాడ్ చేద్దాం. చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. లే అయినా పసుపు కూడా కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే చేదైపోతుంది. పసుపు ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు కరివే కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. బాగా దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు మనం ఇక్కడ మరమరాలని మనము వాటర్లో నానబెట్టి పెట్టుకోవాలి. అప్పుడు మనం అది కూడా ఇప్పుడు దీంట్లో వాటర్ని తీసేసి ఆ మరమరాలను కూడా మనం ఇప్పుడు కడాయిలో వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అది మళ్ళొకసారి కలిపి ఇప్పుడు మనం నానబెట్టుకున్న మరమరాలని అదే మురుమురాలని ఇప్పుడు మనము పాన్లో వేసుకోవాలి. అలా బాగా నీట్గా కడుక్కోవాలి. దాంట్లో కొంచెం డస్ట్ అంతా ఉంటుంది. సో మంచి నీట్గా కడుక్కొని త్రీ టైమ్స్ అలా నీట్గా కడుక్కొని అప్పుడు వాటర్ని పిండేసి ఇప్పుడు మనం కడాయిలో వేసుకోవాలి. అలా మొత్తం మరమరాలన్నీ మనం ఎంత అంటే నానబెట్టుకున్నామో నేనైతే ఒక కప్పు నానబెట్టాను. ఒక పెద్ద కప్పుతో నేను నానబెట్టాను. మీకు ఎంత కావాలనుకుంటే మీకు మీరు ఎంత క్వాంటిటీ తింటే మీరు అంత నానబెట్టుకోవచ్చు. నేనైతే ఒక కప్పు ఒక కప్పుడు నానబెట్టాను కాబట్టి నేను ఆ కప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు మరమరాలని మంచిగా ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దానికి పట్టేలాగా మంచి స్పైసీనెస్ వచ్చే వరకు, మనము కలర్ కొంచెం చేంజ్ అయ్యే వరకు మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి టేస్ట్ కోసమని. లేకపోతే అది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే వేసుకో వేసుకోకపోయినా పర్లేదు. నేను మాత్రం మేము వేసుకుంటాం కాబట్టి నేను నిమ్మకాయ కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం మళ్ళొకసారి దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై వేడి వేడి uggani ready. Very simple and very tasty. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మా ఛానల్ని ఫాలో అవ్వండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for watching. Thank you thank you bye.